దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధనుర్మాసంలో ప్రతిరోజు మా ఇంట్లో ఇలా దీపారాధన చేసుకుంటానండి. స్వామివారికి నిత్యం దీపారాధన అనేది చేసుకుంటాను. ఆటంకం అనేది వచ్చినప్పుడు అంతే. భగవన్నామ స్మరణ అన్న పూజ అయినా నా మనసుకు చాలా ఇష్టం. ఏది ప్రత్యేకంగా ఉందో అలాంటి ప్రత్యేకమైన రోజుల్లో, ప్రత్యేకమైన మాసంలో ఆరాధించుకోవాలని మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. అలాగే ఈ ధనుర్మాసంలో స్వామివారిని ప్రతిరోజు తులసి దళాలతో అర్చించుకుంటున్నానండి. అమ్మవారిని కుంకుమతో అర్చించుకుంటున్నాను. ఆ కుంకుమనే నేను ప్రతిరోజు ధరిస్తాను. మా ఇంటి దీపారాధన మీ అందరికీ చూపించాలని ప్రతిరోజు నేను పూజా గదిని ఇలా అలంకరించుకుని ఆరాధించుకుంటాను. ఈ ధనుర్మాసంలో నెల రోజులు ఈ వ్రతాన్ని ఆచరించగలిగే శక్తిని, పూజను చేసుకోగలిగిన శక్తిని ఇమ్మని ప్రార్థిస్తున్నాను స్వామివారిని. మనం కోరిన కోరికలను తీర్చే స్వామి. అలాంటి ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుగా భావించి తులసి దళాలను సమర్పించి ప్రతిరోజు పాలు పళ్ళని నైవేద్యంగా ఉంచి పూజని చేసుకుంటున్నానండి. సూర్యోదయానికి ముందే నేను పూజను చేసుకుంటాను ప్రతిరోజు. ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా నేను ఉదయాన్నే పూజ అనేది అయిపోతుందండి. తెల్లారగట్లే లేవడం, 7, 7:30 కల్లా నా పూజని ముగించుకుంటాను. పూజ ముగించుకుని మనం వంటగదిలోకి వెళ్తే మనకి ఏ హడావుడి ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. అలాగా నిత్యము దీపారాధన చేసుకోవడం ఇలా అలవాటు చేసుకున్నానండి. ఆ అలవాటునే ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమని మా పిల్లలు ఇచ్చిన సలహా మేరకు నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి నా పూజ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. పూజ అవగానే నేను పూజ పూర్తవగానే నేను వీడియో తీసి వంటగదిలో పని చేసుకుంటానే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటానండి. ఈరోజు తీసింది రేపు అనేది ఎప్పుడూ ఉండదు నాకు. ఏ రోజుది ఆ రోజే పూజ పూర్తయిన వెంటనే ఛానల్లో అప్లోడ్ చేసేసుకుంటాను. ఇలా అందరూ నిత్య దీపారాధన చేసుకోవాలని ఆకాంక్షిస్తూ, ఇలా నిత్య దీపారాధన కుదరలేని వాళ్ళైనా సరే వారానికి ఒక రోజైనా రెండు రోజైనా దీపారాధన చేసుకుని శుక్రవారం, శనివారం పవిత్రమైన రోజుల్లో దీపారాధన చేసుకుంటే ఇంట్లో చాలా సంతోషంగా నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. అలాగే వారానికి నేను 4 రోజులైనా ధూపం అనేది వేస్తూ ఉంటాను.
ధూపం, దీపం, నైవేద్యం, ప్రసాదం, పారాయణం ఇలా స్వామివారికి చాలా ప్రీతికరం కదా. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున పిండి దీపాలతో ఆరాధించుకునే అవకాశం ఉంటుందో లేదో చూడాలండి. వైభవంగా చేసుకోవాలని మనసులో ఉంది. స్వామివారు నాతో ఎలా చేయించుకుంటారో. ఇలా పుష్పాలతో అలంకరించుకుని నిత్యం స్వామివారి ఆరాధనలో, అమ్మవారి ఆరాధనలో ఉండాలని ఉంటుంది. ఉదయం లేవగానే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ఇంటి ముందు రంగవల్లికని కూడా నేను ఏ రోజు ఉదయాన్నే ఆ రోజే వేసుకుంటానండి. స్నానం చేసిన తర్వాతే పుష్పాలను కోసుకొని తులసి దళాలను మంత్రం చదువుతూ, తల్లి స్వామివారి పాదాల వద్దకే నీ తులసి దళాలను తెంపుతున్నానని నమస్కరించుకుని ఆ తులసి దళాలని తీసుకుని పుష్పాలను అన్నీ సిద్ధం చేసుకుని అలంకరించుకుని ఇలా పూజని చేసుకుంటానండి. భగవంతుడి మీద నమ్మకం అనేది ఉంటేనే, నాకంటే చాలా నమ్మకం, భగవంతుడు లేనిదే మనం ఏమీ చేయలేము. ఆ నమ్మకం, ఆ ధైర్యం ఉంటేనే, మనల్ని నడిపిస్తున్నాడనే నమ్మకం ఉంటేనే మనం దేంట్లోనైనా ముందడుగు వేయగలం అనేది ఆశ, ఆలోచన. అలాంటి కలియుగ దైవమే కదా స్వామివారిని దర్శనార్థం ఈ 30వ తారీఖు నుంచి అందరూ స్వామివారి కొండకు వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు కదండి. మనకి కష్టం వచ్చినప్పుడే కాదు, నిత్యం మనం కష్టం వచ్చినప్పుడు స్వామివారిని ఆరాధించుకొని, అన్నీ బాగున్నప్పుడు స్వామివారిని కానీ అమ్మవారిని కానీ పూజ చేయకపోవడం అనేది ఉండకూడదు కదా. మనం ఆరాధిస్తూ మనసులో కల్మషం అనేది లేకుండా పూజ చేస్తూ ఒకరికి సాయం చేస్తూ మన పిల్లల్ని మన సంసారాన్ని చూసుకుంటూ ఉంటే ఆ స్వామివారే అమ్మవారు మనకి ఏది ఇవ్వాలో తెలిసిన వాళ్ళు, మన కోరికలను తీర్చే స్వామివారు అమ్మవారు. ఏది మన కుటుంబానికి శ్రేయస్కరమో అదే మనకి ఇస్తారని నమ్మకంతో నేనైతే ఉంటానండి. పిల్లలని సౌభాగ్యాన్ని చల్లగా చూడమని. ఇప్పటి రోజుల్లో ఏది ఏ క్షణాన ఎలా జరుగుతుందో తెలియని దాని విపత్తులు జరుగుతూ ఉన్నాయి. అలాంటి విపత్తుల నుంచి జగత్తును కాపాడమని ప్రతిరోజు నమస్కారం చేసుకునేటప్పుడు మనసులో కోరుకుంటూ ఉంటానండి.
నా స్వామివారిని, అమ్మవారిని ఇలానే ఆరాధించుకుంటాను ప్రతిరోజు కూడా. ధనుర్మాసం కదా, చాలా పవిత్రమైన మాసం అంట. నేను వినడం వరకే పోయిన సంవత్సరం నేను ఎంత భక్తి శ్రద్ధలతో ఆచరించలేదండి. ఈసారి అయితే శ్రీ మహావిష్ణువు రూపంలో ప్రతిరోజు స్వామివారిని ఆరాధించుకుంటున్నాను. నా కోరికలను తీర్చమని స్వామివారిని అడుగుతున్నానండి. స్వామివారి పాదాల వద్ద తులసి దళాన్ని పెట్టి, స్వామి నా సంతానాన్ని, సౌభాగ్యాన్ని చల్లగా చూడమని మనస్ఫూర్తిగా ప్రతిరోజు నేను కోరుకునేది అదే స్వామివారి వద్ద. అమ్మవారికి కుంకుమ అభిషేకాన్ని చేసుకుంటానండి ప్రతిరోజు కూడా. ఆ కుంకుమను మన నుదుట పెట్టుకుంటే ఏదో తెలియని ఆనందం, సంతోషం అనేది ఉంటుంది నాకు. ఆ జగన్మాతను కుదిరినప్పుడు శుక్రవారం రోజున అమ్మవారిని అభిషేకించుకుంటానండి ఆవు పాలతో. మాకు ఆవు పాలనేది ఉంటుంది, పల్లెటూరు కదా. నిత్యం పూజలో ఆవు పాలను నైవేద్యంగా ఉంచుకుని పూజ చేసుకుంటాను. ఈ ధనుర్మాసమంతా ఇలా తెల్లవారుజామునే పూజను ఆచరించుకుని అమ్మవారిని, స్వామివారిని ఆరాధించుకున్నట్లయితే అందరం బాగుంటాం అనే సంకల్పంతో ఈ ధనుర్మాసం ప్రతిరోజు దీపారాధన అనేది మానకుండా చేసుకుంటున్నాను. అడ్డంకి వచ్చినప్పుడు మనకి 5 రోజులు 6 రోజులు పూజ చేయకూడదు కదా, ఆ రోజులు తప్ప మిగతా రోజుల్లో ఆరాధించుకుంటానండి. అలాగే ముక్కోటి ఏకాదశి వస్తుంది 30వ తారీఖున. అందరూ చాలా వైభవంగా ఈ స్వామివారిని, అమ్మవారిని ఆరాధించుకోండి. పరమ పవిత్రమైన రోజు. 3000 కోట్ల ఏకాదశులు చేసిన వ్రత ఫలితం అనేది మనకు దక్కుతుంది. నాకు ఈ పూజ గడుస్తుందో లేదో తెలియదు, ఆ ఉద్దేశంతో గడిచిన వాళ్ళందరూ, ఉపవాసం చేయగలిగిన వాళ్ళందరూ అమ్మవారి ఆరాధన, స్వామివారిని ఆ రోజు విశేషంగా పూజ చేసుకున్నట్లయితే చాలా మహిమాన్వితమైన ఫలాలను పొందవచ్చు. మన కోరికలను తీర్చే స్వామివారు జగన్నాటక సూత్రధారి. అలాంటి జగన్నాటక సూత్రధారి ఇష్ట ప్రీతికరమైన రోజు ముక్కోటి ఏకాదశి కదా. అందరం వైభవంగా ఆరాధించుకుందాం. అలాగే ప్రతిరోజు గోదాదేవిని ఆరాధన ఉంటుంది కదా.
తను మాలలను వేసుకుని చూసి అవి బాగుంటేనే స్వామివారికి సమర్పించే జగన్మాత. ప్రతి అవతారంలోనూ మనకి ఒక విధి విధానాన్ని అర్థమయ్యేలే చూపించే అవతారాలే కదండి. అలాంటి అమ్మవారికి, స్వామివారికి మనం ఆరాధన చేసుకున్నట్లయితే మన తల్లిదండ్రులు మన సౌభాగ్యం, మన సంతానం, మన తోబుట్టువులు అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే లోకమంతా పచ్చగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా భక్తి ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. నా మాటల్లో కానీ నా పూజా విధానంలో కానీ తప్పు అనే భావన మీకుంటే కామెంట్ రూపంలో తెలుపగలరు. మరొక్కసారి చెబుతున్నానండి, Jyoti Bhakti Vlogs subscribe చేయండి. ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.